మహాశివునికి ఇష్టమైన బిల్వ పత్రాల్లో ఎన్నో ఔషధ గుణాలు ఉన్నాయంటున్నారు ఆయుర్వేద నిపుణులు ముఖ్యంగా షుగర్ నియంత్రణ గుండె ఆరోగ్యం జీర్ణక్రియ మెరుగుదల వంటి అనేక ప్రయోజనాలు కలిగి ఉన్నాయి మహాశివునికి బిల్వ పత్రాలంటే అపారమైన ప్రేమ ఉండడంతో భక్తులు పూజల్లో వీటిని సమర్పించడం ద్వారా పవిత్రతను పొందుతారని నమ్ముతారు అయితే ఈ ఆకులు ఆధ్యాత్మిక ప్రయోజనాలతో పాటు ఆరోగ్యపరంగా కూడా గొప్ప లాభాలను అందిస్తాయి అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం బిల్వ ఆకుల్లో ఫైబర్ సమృద్ధిగా ఉండటం వల్ల జీర్ణక్రియ మెరుగుపడుతుంది కడుపు సంబంధిత సమస్యలతో బాధపడే వారికి ఇవి ఉపశమనం కలిగిస్తాయి గ్యాస్ మలబద్ధకం అసిడిటీ వంటి సమస్యలు తగ్గించడంలో బిల్వ పత్రాలు కీలక పాత్ర పోషిస్తాయి వాతావరణ మార్పుల కారణంగా శరీరానికి రోగ శక్తి తగ్గే ప్రమాదం ఉంటుంది బిల్వ పత్రాల్లో యాంటీ ఆక్సిడెంట్లు విటమిన్ సి పుష్కలంగా ఉండటం వల్ల శరీర రక్షణ వ్యవస్థను బలంగా ఉంచుతాయి ప్రతిరోజు బిల్వ ఆకులను తీసుకోవడం ద్వారా జలుబు దగ్గు వైరల్ ఇన్ఫెక్షన్ నుంచి రక్షణ పొందవచ్చు బిల్వ పత్రాలు హైపోగ్లైసెమిక్ లక్షణాలను కలిగి ఉంటాయి ఇవి రక్తంలో షుగర్ స్థాయి నియంత్రించడంలో సహాయపడతాయి ఆయుర్వేద నిపుణుల ప్రకారం ప్రతిరోజు ఉదయాన్నే ఖాళీ కడుపుతో బిల్వ పత్రాలను నవ్వడం ద్వారా మధుమేహాన్ని నియంత్రించుకోవచ్చు బిల్వ పత్రాల్లో ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉండడంతో ఇవి గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరిచే సహజ ఔషధంగా పనిచేస్తాయి అధిక కొలెస్ట్రాల్ ను తగ్గి డంలో రక్తపోటు నియంత్రించడంలో ఆకులు సహాయపడతాయి దీంతో గుండె సంబంధిత వ్యాధుల ముప్పు తగ్గుతుంది శరీర ఆరోగ్యంతో పాటు మానసిక ఆరోగ్యాన్ని మెరుగుపరిచే గుణాలు కూడా బిల్వ పత్రాల్లో ఉన్నాయి ఒత్తిడి ఆందోళన తగ్గించి మనసును ప్రశాంతంగా ఉంచే గుణాలు ఉన్నాయి నిద్రలేమితో బాధపడేవారు బిల్వ పత్రాలను ఉపయోగించడం ద్వారా మంచి నిద్ర పొందవచ్చు బిల్వ ఆకులను శరీరానికి లాభదాయకంగా ఉపయోగించుకోవడానికి కొన్ని సరళమైన మార్గాలు ఉన్నాయి ప్రతిరోజు రెండు లేదా మూడు తాజా బిల్వ ఆకులను శుభ్రంగా కడిగి ఖాళీ కడుపుతో నమలాలి మరికొందరు బిల్వాకులతో జ్యూస్ చేసుకొని తాగితే కూడా ఆరోగ్య ప్రయోజనాలను పొందవచ్చు కొందరు వీటిని రాత్రి నీటిలో నానబెట్టి ఉదయాన్నే ఆ నీటిని తాగడం ద్వారా మెరుగైన ఫలితాలు పొందుతారు